Let's turn first of all in Hebrews 11 and verse 6.
మొట్టమొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం.
It says, without faith, it is impossible to please God.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము.
Now, many of us can think we can please God by going to the meetings.
మనలో అనేక మంది ఏమనుకుంటామంటే కూటాలకి క్రమంగా వెళ్తున్నట్టయితే దేవుని సంతోష పెట్టేయచ్చు అనుకుంటాం.
Or you give money to the poor, or give money in the church.
లేకుంటే పేదవాళ్ళకి డబ్బిస్తే, లేకుంటే చర్చిలో డబ్బేస్తే
All that is good.
మంచిదే ఇదంతా.
But you can do all that.
అయితే ఇవన్నీ చేయొచ్చు, విశ్వాసం లేకుండా ఉంటే దేవుడిని సంతోషపెట్టలేవు.
And if you don't have faith, you can't please God. So what does faith mean?
కనుక విశ్వాసం అంటే ఏమిటి?
I told you earlier, it's to believe that what God said is true.
ముందే చెప్పాను మీకు, దేవుడు ఏమైతే చెప్పాడో అది సత్యమని నమ్మడం, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని నమ్మడం,
It's to believe that God loves you. And whatever He says is for your good.
ఆయన ఏమైతే చెప్తున్నారో అది నీ మేలు కోసమే, నీ మంచి కోసం.
And therefore you're going to do it.
కనుక నీవు అట్లా చేయాలి.
That is faith.
అది విశ్వాసం.
So here is an example of a man we saw in the morning in verse 4 about Abel, who offered to God a better sacrifice than Cain.
ఉదయకాల సమయంలో మనం చూసాం, హేబెలు తన సహోదరుడైనటువంటి కయీను కంటే శ్రేష్టమైనటువంటి అర్పణ అర్పించాడనే సంగతి ఆది కాండం 4వ అధ్యాయంలో చూసాం.
In verse 4 of Hebrews 11, it says that he obtained a testimony before God.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 11వ వచనంలో, 4వ వచనంలో, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
Verse 4, verse 4.
దేవుడు అతని అర్పణ గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందెను.
He got a testimony from God.
దేవుని దగ్గర నుండి ఒక సాక్ష్యం పొందాడు.
God said, he's a righteous man.
దేవుడు అన్నాడు ఇతడు నీతిమంతుడు అని.
See there, it was not man's testimony.
ఇది మనుషుల సాక్ష్యం కాదు. ఇది
He did not ask his father and mother, Adam and Eve, what do you think about me?
వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి, ఆదాము హవ్వల దగ్గరికి వెళ్ళి నా గురించి ఏమనుకుంటున్నారు మీరు అని వాళ్ళని ఏం అడగలేదు.
Adam and Eve's testimony is useless.
ఆదాము హవ్వలు ఇచ్చే సాక్ష్యం ఎందుకు పనికిరాని సాక్ష్యం అది?
Abel wanted God's testimony.
హేబెలు కోరింది ఏమిటంటే దేవుడిచ్చే సాక్ష్యం ఏమిటి?
God, what do you think about me?
దేవా, నన్ను గురించి నువ్వేమనుకుంటున్నావు?
Because I can deceive my father and mother.
ఎందుకంటే మా నాన్నని అమ్మను కూడా నేను మోసం చేయొచ్చు, వాళ్ళు అనుకోవచ్చు నేనేదో పరిశుద్ధుడని.
They can think I'm holy. But if God, it says here, God testified he is righteous.
అయితే అతడు నీతిమంతుడని దేవుడు సాక్ష్యం ఇచ్చినప్పుడు
What a wonderful testimony.
ఎంతో అద్భుతకరమైన సాక్ష్యం అది.
I want to ask all of you, my dear brothers and sisters,
ప్రియ సహోదరులారా, సహోదరులారా, మిమ్మల్ని అందరినీ అడగాలని కోరుతున్నాను.
this is the first step we have to do.
ఇది మనం చేయవలసినటువంటి మొదటి మెట్టు. ఇది మీరు తీసుకోవాల్సిన మొదటి మెట్టు.
First step we have to take. That God can testify and say, so-and-so, your name is righteous.
దేవుడు సాక్ష్యం ఇచ్చి చెప్పగల ఫలానా ఫలానా మీ పేరు పెట్టి నీతిమంతుడని.
How did God give him that testimony?
మరి ఎట్లా దేవుడు ఈ సాక్ష్యం ఇచ్చాడు ఈ విషయంలో?
It says here, God testified about his gifts, his sacrifice.
తన యొక్క అర్పణను బట్టి దేవుడు ఆయనకి గురించి సాక్ష్యం ఇచ్చాడని ఇక్కడ వాక్యం చెప్తుంది.
See, when Abel, we read that he brought a lamb and killed it and shed his blood there.
మరి హేబెలు గొర్రె పిల్లను తీసుకొచ్చి దాన్ని వధించి దాని రక్తాన్ని అక్కడ ప్రోక్షించినప్పుడు
And that was a picture of Jesus dying on the cross.
యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించడాన్ని గురించినటువంటి పటంగా చూపిస్తుంది.
So, he was coming and saying, God, I'm a sinner.
ఆయన వచ్చి చెప్తున్నాడు, దేవా నేను పాపిని,
I need somebody to die for my sins.
నా పాపముల నిమిత్తం ఎవరో మరణించవలసిన అవసరం ఉంది, కనుక నేను గొర్రె పిల్లను వధిస్తున్నాను.
So here, I'm killing this lamb. It says God testified about his sacrifice.
మరి తన యొక్క బలి అర్పణ బట్టి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు.
And he said he's a righteous man.
ఈయన నీతిమంతుడని చెప్పాడు.
That is how God declares us also righteous.
ఆ రీతిగా దేవుడు మనల్ని నీతిమంతులని ప్రకటిస్తున్నాడు.
You know, if you come before God and you say you're a sinner,
నీవు దేవుని ముందుకు వచ్చి పాపివి అని చెప్పినట్టయితే, ఓ దేవా, నేను పాపం చేశాను,
Lord, I have sinned and I need forgiveness for my sin.
నా పాపం నిమిత్తమే నాకు పాపక్షమాపణ అవసరమైంది.
And even if I live a holy life for 100 years, I cannot come into your presence.
నేను 100 సంవత్సరాలుగా పవిత్రమైన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించినా నీ సన్నిధిలో నేను రాలేను.
I can never reach your standard of holiness.
అసలు పరిశుద్ధతలో నీ అంతస్తుకు నేను ఎప్పుడూ చేరుకోలేను.
In 1,000 years, I cannot reach there
1000 సంవత్సరాల్లో కూడా నేను అంతస్తు చేరుకోలేను.
because I'm such a sinner and I've committed so many sins.
ఎందుకంటే నేను అటువంటి పాపిని. నేను అనేకమైన పాపాలు చేశాను.
That is the first step.
అది మొదటి మెట్టు.
So here I come pleading that Jesus, the Lamb of God, died for me.
ఇక్కడ నేను మొరపెడుతూ వస్తున్నాను, విజ్ఞాపన చేస్తూ వస్తున్నాను, దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ప్రభు నా కొరకు వధించబడినారు.
And then God says, you're righteous.
అప్పుడు దేవుడు అన్నాడు, నీవు నీతిమంతుడివే.
Now, many people find it difficult to accept that.
అనేక మంది ఇట్లా దీన్ని అంగీకరించడం వాళ్ళకి చాలా కష్టం.
They say, how can it be? It can't be so easy.
వాళ్ళు అంటారు, ఇది ఎంత సులువుగా ఎక్కడ జరుగుతుందని అంటారు.
And that is why in all the religions of the world, you find people rolling on the ground and going pilgrimage. So many things they do to become righteous.
అందుకొరకే ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎంత ప్రయాసపడుతున్నారంటే నేల మీద పొరులుతూ వెళ్తారు, ఏదో యాత్రలకు వెళ్తారు, దీర్ఘయాత్రలు ఎక్కడెక్కడ తిరిగి వస్తారు, ఎన్నో ప్రయాసలు పడుతున్నారు.
They give so many lakhs of rupees in the temples.
లక్షలాది రూపాయలు దేవాలయాల్లో ఇస్తున్నారు.
Why?
ఎందుకు ఇదంతా?
Because they want God to declare them righteous.
ఎందుకంటే దేవుడు వాళ్ళని నీతిమంతులుగా ప్రకటించాలని తపన.
And they don't get any peace in their heart.
వాళ్ళ హృదయంలో ఏ విధమైన శాంతి సమాధానం లేదు.
But when we come in simple faith and say, Lord, I'm a sinner, but I believe you died for me.
అయితే మన సామాన్యమైన విశ్వాసంతో, ప్రభా నేను పాపిని, నీవు నా కొరకు మరణించావని నమ్ముతున్నాను, నువ్వు మృతిలో నుండి మరణంలో తిరిగి లేచావు, నేను నీ నమ్మిక ఉంచుతున్నాను.
You rose up from the dead. I believe in you. The Bible says, God says you are righteous.
Bible ఏం చెప్తుందంటే దేవుడు అంటున్నాడు నీవు నీతిమంతుడు అని తీర్పు తీరుస్తున్నాడు.
Because God testifies about the sacrifice you bring.
ఎందుకంటే నీవు తీసుకుని వచ్చేటటువంటి బలి అర్పణను బట్టి దేవుడు నిన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు.
Abel brought a lamb and said, here, this is my sacrifice.
Abel గొర్రె పిల్లని తీసుకొచ్చాడు, చెప్పాడు ఇదే నా బలి అర్పణ.
What do we bring?
మనం తీసుకొస్తున్నాం?
We say, Lord Jesus Christ, He's the Lamb who died for me on the cross.
యేసుక్రీస్తు ప్రభు నా కొరకు సిలువలో మరణించినటువంటి గొర్రె పిల్లని తీసుకొస్తున్నాను.
And I come with that, Father.
నేను తండ్రి, నేను దాన్ని తీసుకొస్తున్నాను, నేను అంగీకరించబడ్డాను.
And I'm accepted. That is the first person in Hebrews 11, how he was accepted.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఏ రీతిగా అంగీకరించబడ్డాడు అంటానికి మొదటి వ్యక్తి.
So we must have that testimony to start with.
మనం ప్రారంభించడానికి ఆ సాక్ష్యాన్ని ముందు మనం కలిగి ఉండాలి.
That's not everything, but that ABC is the foundation for all the other subjects he's going to study.
అయితే ఈ ఏబీసీ అని మొదట నేర్చుకునేటటువంటి అక్షరాలు తను తర్వాత చదవబోయేటటువంటి అనేకమైనటువంటి అంశాలకి ఇది ప్రారంభం సుమా.
He can't study physics, history, <coughs> chemistry, geography, nothing he can study if he doesn't study first ABC.
మొట్టమొదటిగా ఈ మొదటి అక్షరాలు ఏబీసీలు నేర్చుకోకుండా ఫిజిక్స్, జాగ్రఫీ, కెమిస్ట్రీ ఈ సబ్జెక్టులు ఉంటాయి సరే, ఇవన్నీ కూడా ఏం చదవలేరు.
So our accepting forgiveness through Christ's death is not everything, but that is the beginning.
కనుక క్రీస్తు ప్రభు యొక్క మరణం ద్వారా మనం అంగీకరించబడటం అనేది సమస్తం కాదు, కానీ అది ప్రారంభం.
And without that, we cannot learn anything else.
అది లేకుండా మనం తర్వాత ఇంకేం నేర్చుకోలేం.
Now, many of you may already know that.
మీలో అనేక మంది చాలా తెలిసే ఉండొచ్చు ఇది.
But you must be absolutely sure God has declared me to be a righteous person.
దేవుడు నన్ను నీతిమంతుడిగా తీర్చాడు అనేటటువంటి సత్యాన్ని మీరు పూర్తిగా నిశ్చయం చేసుకుని ఉండాలి.
Because you cannot be an overcomer if you are not sure of this.
ఈ విషయంలో నిశ్చయం చేసుకోకపోతే మీరు జయించేవారు కాలేరు.
You know, because the devil is called the accuser of the brethren.
ఎందుకంటే అపవాదికి ఉన్నటువంటి పేరు ఏమిటంటే సహోదరులను నిందించేవాడు.
He keeps on accusing us.
ఎల్లప్పుడూ మన మీద నేరం మోపుతూ ఉంటాడు.
He accuses us to God and he accuses us to ourselves.
ఆయన దేవుని దగ్గర మన మీద నేరం మోపుతూ ఉంటాడు, మన దగ్గర కూడా మన గురించి నేరం మోపుతూ ఉంటాడు.
And he accuses us to other people also.
మన గురించి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర నేరం మోపుతూ ఉంటాడు.
See Revelation chapter 12.
ప్రకటన గ్రంథం 12 అధ్యాయం.
Revelation chapter 12
ప్రకటన 12
and verse 10.
10 వచనం. ప్రకటన గ్రంథం 12 అధ్యాయం 10 వచనం.
He is the accuser of our brethren who accuses them before God day and night.
రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది.
See what the devil does.
చూడండి, అపవాది ఏం చేస్తున్నాడు?
Day and night, he's got one job.
రాత్రింబగళ్ళు ఎల్లప్పుడూ ఒకే ఒక పని.
You know what he's doing?
ఏం చేస్తున్నాడు తెలుసా?
Accusing.
నేరం మోపటం.
Who is he accusing?
ఎవరు నేరం మోపుతున్నాడు?
He's not accusing all the unbelievers who are his children.
తన బిడ్డలైనటువంటి అవిశ్వాసులైన వాళ్ళందరి మీద నేరం మోపట్లేదు.
Are you a child of God?
నీవు దేవుని బిడ్డవా?
Then the Bible says the devil is accusing you to God.
అప్పుడు బైబిల్ చెప్తుంది, దేవుడు నిన్ను గురించి నీ మీద దేవుని దగ్గర నేరం మోపుతున్నాడు.
He's accusing me to God.
నా మీద దేవుడు నేరం మోపుతున్నాడు.
He's not telling any lies.
ఏం అబద్ధాలు చెప్పట్లేదు.
He cannot tell lies to God.
దేవుని దగ్గర అబద్ధాలు చెప్పలేడు.
He cannot say, that person there murdered somebody.
అక్కడ ఉన్నటువంటి వ్యక్తి పలానా వాళ్ళని హత్య చేశాడని చెప్పట్లేదు.
<laughs> That's a lie.
ఎందుకంటే అది అబద్ధం.
And he knows he cannot tell lies to God.
తనకు తెలుసు దేవుని దగ్గర అబద్ధాలు చెప్పడానికి వీల్లేదంట.
He tells lies to us.
మన దగ్గరే అబద్ధాలు చెప్తాడు, అది దేవుని దగ్గర అబద్ధం చెప్పడు.
But he won't tell a lie to God because God knows everything.
ఎందుకంటే దేవునికి అన్నీ తెలుసు.
But what does he tell?
కానీ ఏం చెప్తాడు?
He tells the truth.
సత్యం చెప్తున్నాడు.
He says, see, that person is calling himself believer and he is cheating in that place.
అంటున్నాడు, చూడు ఆ పలానా వ్యక్తి విశ్వాసం చెప్పుకుంటున్నాడు, కానీ పలానా విషయంలో మోసం చేస్తున్నాడు.
He's signing a false statement to make some money in the office.
ఆఫీసులో ఏదో డబ్బు తీసుకోవడానికి తప్పుడు పత్రం మీద సంతకం పెడుతున్నాడు.
And all that person is saying he's child of God and he's cheating in the examination.
మరి ఆ వ్యక్తి దేవుని బిడ్డనని చెప్తున్నాడు, పరీక్షలో కాపీలు కొట్టేస్తున్నాడు.
And see that husband and wife, they say they are believers and see them fighting each other in the house.
ఆ పలానా వాళ్ళు భార్య భర్తలు మేము విశ్వాసంలో చెప్పుకుంటున్నారు, ఇంట్లో రోజు పోట్లాడుతున్నారు.
Like that he's accusing.
ఇట్లా నేరం మోపుతున్నాడు.
So he's got thousands and millions of demons who are just observing what all believers are doing wrong.
విశ్వాసులు చేసేటటువంటి తప్పులన్నీ కూడా గమనించి చూడడానికి అపవాది యొక్క అనుచరులు వందల కొలది వేల కొలది ఉన్నారు వాళ్ళందరూ.
And he sees two believers won't talk to each other.
ఎవరన్నా ఇద్దరు విశ్వాసులు ఒకరితో మాట్లాడుకోవట్లేదు అనుకోండి, వాళ్ళు వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు.
Then they'll report to God. These people are your children.
చూడు వీళ్ళిద్దరు ఏంటి నీ బిడ్డల వీళ్ళు, వాళ్ళు అసలు ఒకరితో ఒకరు మాట్లాడుకోవట్లేదు వాళ్ళు.
They won't talk to each other, see. So what can God say?
దేవుడేమంటాడు?
See, he's accusing.
ఇట్లా నేరం మోపుతున్నాడు.
And some believer falls somewhere into some sin.
మరి ఒకవేళ ఏదైనా విశ్వాసి ఏదైనా విషయంలో పాపంలో పడిపోయాడు,
Immediately, the demon will go, see that person, see what he's fallen in.
వెంటనే ఒక దెయ్యం దేవుని దగ్గరికి వెళ్ళిపోయి, చూడు పలానా వ్యక్తి విశ్వాసం అంటున్నా పలానా పాపంలో పడిపోయాడు.
And not only accuses him to God, he accuses to ourselves.
దేవుని దగ్గర నేరం మోపడమే కాదు, మన దగ్గర కూడా వచ్చి ఆ నేరారోపణ చేస్తున్నాడు.
He says, you're useless.
నువ్వు పనికిరాని వాడివి, నువ్వు దేవుని బిడ్డవు కానే కాదు, నువ్వు నిన్నే కదా పాపంలో పడ్డావు, నువ్వు మొన్నటి రోజు, పోయిన వారం, ఈ ఉదయం, ఇట్లా అస్తమానం నేను నేరారోపణ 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 నీ మీద.
You're not a child of God. See, you fell into sin yesterday, day before yesterday, last week, this morning. He'll accuse you, accuse you, accuse you. And not only that, he'll accuse you to other people.
అంతేకాదు, వేరే వాళ్ళ దగ్గర కూడా నిన్ను గురించి నేరం మోపుతున్నాడు.
He may use you to speak to other people.
లేకుంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి నిన్ను ఉపయోగించుకోవచ్చు.
He will tell you, go and tell that person what something bad about that other person.
నీతో చెప్తాడు, చూడండి ఆయన గురించి ఆ చెడు జరిగిన సంగతి నువ్వు వెళ్ళి పలానా వాడికి చెప్పంటాడు.
Have you ever gone to somebody and spoken evil about somebody else?
మీరు ఎప్పుడన్నా ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఇతరుల గురించి ఏదైనా చెడ్డగా చెప్పారా? చెప్పారా చెప్పలేదా?
Have you ever gone to somebody and spoken evil about somebody else?
ఎవరి దగ్గరికన్నా మీరు వెళ్ళి ఇతరుల గురించి చెడుగా మీరు మాట్లాడారా, చెప్పారా ఎప్పుడన్నా?
Who told you to say that?
అట్లా చెప్పమని ఎవరు చెప్పారు మీకు?
Who whispered in your ear, go and tell that person?
మీ చెవిలో గుసగుస చెప్పి వెళ్ళి చెప్పు చెప్పు అని ఎవరు చెప్పారు మీకు?
You think it was the Holy Spirit?
పరిశుద్ధాత్మ చెప్పారనుకుంటున్నారా?
No, no, no.
కాదు,
That was the accuser of the brethren.
ఇది సహోదరుల మీద నేరం మోపేవాడు.
And you went and did it.
మీరు వెంటనే వెళ్ళిపోయి అలా చెప్పేశారు అంతే.
You were doing the devil's work for him.
అంటే అపవాది చేయవలసిన పని మీరు చేస్తున్నారు తనకు అనుచరుడిగా ఉండి.
That is to be a co-worker of Satan.
అంటే సాతానుకు మీరు జత పని వాళ్ళుగా ఉన్నారు.
Devil has got many co-workers
అపవాదికి ఎంతో మంది జత పని వాళ్ళు ఉన్నారు.
who accuse the brothers
సహోదరుల మీద నేరం మోపేవాడు దివారాత్రులు.
day and night. Do you know what Jesus does day and night?
యేసుక్రీస్తు ప్రభువారు దివారాత్రులు ఏం చేస్తున్నారో తెలిసిన?
It says in Hebrews 7
హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం.
and verse 25. Hebrews 7,
హెబ్రీ 7వ అధ్యాయం 25.
verse 25. He always lives to make intercession for them.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించున్నాడు.
He's living to pray for them.
వారిని కొరకు ప్రార్థన చేయడానికి ఆయన జీవిస్తున్నాడు.
In order, it says in this verse, to save them.
వారిని సంపూర్ణముగా రక్షించుటకు.
To save them completely. See, the devil, Jesus is not interested in sending us to hell. He wants to save us.
యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఏదో నరకానికి పంపించాలని ఆయన శ్రద్ధ లేదు. ఆయన మనల్ని పరలోకానికి పంపించాలని శ్రద్ధ కలిగి ఉన్నారు.
So he's not accusing us.
కనుక ఆయన మన మీద నేరారోపణ చేయట్లేదు.
He's an advocate.
ఆయన మన పక్షంగా వాదించే వ్యక్తి.
The Bible says in 1 John chapter 2,
మొదటి యోహాను 2వ అధ్యాయంలో, మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక,
I am writing these things to you that you may not sin, verse 1. But if anyone sins, we have an advocate with the Father, Jesus Christ the righteous.
మొదటి యోహాను 2వ అధ్యాయం మొదటి వచనం. నా చిన్న పిల్లలారా, మీరు పాపం చేయకుండాటకై ఈ సంగతులను మీకు రాయిచున్నాను. ఎవడైనాను పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
See, as long as we live on this earth, we may sin.
ఈ భూమి మీద మనం జీవించినంత వరకు కూడా మన ఏదో పాపం తప్పు చేయొచ్చు.
Even when we don't want to, sometimes we fall.
కొన్నిసార్లు మనకి ఇష్టం లేకపోయినా కానీ ఏదో పడిపోతూ ఉంటాం.
See, most of us, we don't want to sin.
మనలో అనేక మంది పాపం చేయడం మనకి ఇష్టం లేదు.
But Because we are so weak, we fall.
అయితే మీరు ఎంతో బలహీనులుగా ఉన్నారు కానీ పడిపోతుంటారు.
It's not because we want to.
అంటే అది చెయ్యాలని కాదు.
See, a student goes, a very good student, goes into the examination hall saying, I want to get 100% in this maths paper.
ఒక మంచి విద్యార్థి పరీక్ష హాల్లోకి వెళ్ళి ఈ రోజు లెక్కల పరీక్ష 100కి 100 మార్కులు ఖచ్చితంగా నాకు వస్తాయి అనే ధీమాతో వెళ్తాడు.
But when the results come, he got 90%.
అయితే పరీక్ష ఫలితాలు వచ్చినప్పుడు 100కి 90 మార్కులే వచ్చాయి.
He tried his best.
తన సాయశక్తిలో ప్రయత్నం చేశాడు, చాలా తెలివైన వాడు.
He's a very clever student, but he missed 100.
అయినప్పటికీ 100కి 100 మార్కులు తప్పాడు.
So, very often we are like that.
చాలా తరచుగా మనం అట్లా ఉంటున్నాం.
We try our best, but we still fail.
మనం ఎంతో సాయశక్తిలో ప్రయత్నం చేస్తూ ఉంటాం కానీ పడిపోతాం.
But when we fail, it says we have an advocate.
అయితే మనం పడిపోయినప్పుడు మనకు ఒక ఉత్తరవాది ఉన్నాడు.
Why do we have an advocate?
ఎందుకు మనకు ఉత్తరవాది ఉన్నాడు?
Because immediately there is an accuser who's accusing us to God.
ఎందుకంటే దేవుని దగ్గర వెంటనే మన గురించి నేరారోపణ చేయడానికి నేరారోపణ చేసే వ్యక్తి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ
See, in a court, you find one accuser saying, he did this, he did this.
కోర్టులో ఒక నేరారోపణ చేసేటటువంటి వకీలు అతను ఇది చేశాడు, చేశాడు, ఇట్లా చేశాడు అని చెప్తా ఉంటాడు.
That's the accuser.
అంటే నేరారోపణ చేసేవాడు,
That is the devil.
అది అపవాది.
So, when we go to court, we need an advocate to fight our case.
కనుక మనం కోర్టుకు వెళ్ళినప్పుడు మన పక్షంగా వాదించడానికి మనకు ఒక ఉత్తరవాది, మనకు అడ్వకేట్ ఉండాలి.
But it's so expensive to get an advocate.
ఒక అడ్వకేట్ గారిని మన సలహా తీసుకోవాలంటే చాలా డబ్బు ఖర్చు పెట్టాలి.
But in heaven, we have a free advocate.
పరలోకంలో అయితే మనకు ఉచితంగా మనకు ఒక అడ్వకేట్ ఉన్నారు, ఉత్తరవాది.
Isn't that wonderful?
అద్భుతకరమైన సంగతి కదా ఇది.
He says, no.
ఆయన అంటున్నాడు లేదు అంటాడు.
No, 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 no.
లేదు లేదు,
My blood was shed for that sin.
ఆ పాపం గురించే నా రక్తం చిందించబడింది, క్షమించాను.
It's forgiven. See, that's how I become free.
ఆ రీతిగా నేను స్వేచ్ఛపరుని అవుతాను.
So you must know that.
మీరు అది ఎరిగి ఉండాలి.
So we turn back to Revelation chapter 12
మళ్ళా తిరిగి ప్రకటన 12వ అధ్యాయం చూస్తాం.
and we read there,
అక్కడ చదువుతున్నాం,
the accuser of the brethren, verse 10, accuses us day and night before God.
రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది.
And how do we overcome Satan?
ఎట్లా మనం సాతాను జయిస్తాం?
It says here in verse 11, they overcame Satan by the blood of the Lamb, by the word of their testimony.
11వ వచనంలో వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు.
So if we are to be overcomers, you know, in the book of Revelation, one of the great subjects is overcoming.
మీరు జయించే వాళ్ళు కావాలంటే మరి ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి అంశాల్లో ఒకటేమిటంటే జయించేవాడు.
Chapter 2, chapter 3.
2వ అధ్యాయంలోనూ 3వ అధ్యాయంలోనూ 21వ అధ్యాయంలో చూసాం మనం.
We saw in chapter 21. The same thing here in chapter 12, verse 11.
ఇక్కడ 12వ అధ్యాయం 11వ వచనంలో కూడా చూస్తాం.
Overcoming Satan.
వాళ్ళు అపవాదిని జయిస్తున్నారు.
And what is the first thing we have to overcome?
ఏమిటి మొట్టమొదటిగా మనం జయించవలసింది?
What is the first thing we have to overcome?
మనం జయించవలసిన మొదటి సంగతి ఏమిటి?
His accusations.
ఈ నేరారోపణను ముందు జయించాలి.
When he accuses you, you did this last week.
అతన్ని నేరారోపణ చేసినప్పుడు పోయిన వారం నువ్వు చేశావు, 10 సంవత్సరాల కింద నువ్వు అది చేశావు, ఎంత భయంకరమైన సంగతి 20 సంవత్సరాల కింద చేశావు.
You did this 10 years ago. That terrible thing you did 20 years ago. You, that terrible sin, that can never be forgiven.
అది ఎంత భయంకరమైన పాపం అంటే అసలు ఎప్పుడు క్షమాపణగా ఉండదు దానికి.
And then this morning also you did it.
ఈ ఉదయకాలాన్ని కూడా చేశావు నువ్వు.
What are you going to say?
ఏమంటారు మీరు అప్పుడు?
You can't say, I didn't do it.
నేను చేయలేదు అంటానికి వీలేదు, ఎందుకంటే మీరు చేశారు.
Because you did it. Everything the devil says is true.
అపవాది చెప్పే ప్రతిదీ కూడా సత్యమే.
There's so many wrong things you did.
మీరు అనేకమైన తప్పులు చేశారు.
And he has got this big list.
ఇది అపవాది దగ్గర పెద్ద పట్టి ఉంది, కానీ ఎట్లా జయించగలరు?
How can you overcome? There's only one way.
ఒకటే మార్గం ఇక్కడ చెప్పబడింది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తమును బట్టి.
It says here, by the blood of Jesus Christ. That when Jesus died on the cross, his death was the complete payment for all your sin.
యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద మరణించినప్పుడు ఆయన మరణం నీ పాపములన్నిటికీ సంపూర్తిగా చెల్లించబడిన క్రయం అది.
That means it cleanses all your past life.
అంటే నీ గత జీవితాన్ని అంతటినీ కూడా శుద్ధీకరిస్తుంది.
In the Old Testament, sin could not be cleansed.
పాత నిబంధనలో పాపము శుద్ధీకరించబడలేదు.
See Psalm 32.
కీర్తన 32,
We read verse 1.
32వ కీర్తన మొదటి వచనం.
How blessed is he whose transgression is forgiven, whose sin is covered.
తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
See, the sin was covered.
ఈ పాపము కప్పివేయబడింది.
That means it's like you put something under the carpet.
అంటే ఇక్కడ కార్పెట్ ఉంది కదా, దీని కింద ఏదైనా దాచిపెట్టేశారనుకోండి మీరు కనపడకుండా.
You know, like if there's a lot of dust, you sweep it under the carpet, then nobody can see it.
కొన్నిసార్లు ఏం చేస్తారంటే చాలా దుమ్ము ఉందనుకోండి, అదంతా తుడిచి తుడిచి దుమ్మంతా దాని మీద కనపడకుండా కార్పెట్ వేసేస్తారు.
And it looks very clean.
చూడడానికి ఏమో పైన అంత శుభ్రంగా ఉన్నట్టు కనిపిస్తుంది, అసలు దుమ్మంతా కార్పెట్ కింద ఉంది.
But all the dust is under the carpet. So in the Old Testament, the Bible says sin was covered.
పాత నిబంధనలో Bible చెప్తుంది పాపం కప్పివేయబడింది.
It was just pushed under the carpet.
అది ఆ కార్పెట్ కిందకు దాన్ని తోసేస్తున్నట్టే.
And that was the blood of bulls and goats.
అది వాళ్ళు ఎద్దుల యొక్క మేకల యొక్క రక్తాన్ని చిందించి చేసినటువంటి.
See, the Bible says the blood of bulls and goats can never take away sin.
Bible చెప్తుంది గొర్రెల యొక్కయో ఎడ్ల యొక్కయో రక్తం మనుషుల యొక్క పాపాన్ని పరిహరించలేవు.
In the Old Testament, whenever a person sinned,
పాత నిబంధనలో ఎప్పుడైనా ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు
he brought a lamb or a bull or something and killed it and shed the blood.
ఒక గొర్రె పిల్లనో ఎద్దునో తీసుకొచ్చి దాన్ని వధించి రక్తం చిందిస్తూ ఉండేవారు.
Because God told him to do that.
అది చేయమని దేవుడు చెప్పారు వాడు.
But that is only temporary.
అది ఏదో తాత్కాలికమైంది.
And that blood was like a carpet.
ఆ రక్తం ఎలా ఉందంటే ఇది కార్పెట్ మాదిరిగా ఉంది.
And all the sins were put underneath it.
ఈ పాపం అన్ని కూడా దాని కిందకు తోసేస్తున్నారు.
Is it gone? The sin's gone?
మరి ఆ పాపాలు పోయినాయా?
No.
లేదు, దాన్ని కప్పివేయబడినాయి అంతే.
Only covered. You lift up the carpet, it's all there.
మీరు కార్పెట్ కనుక పైకెత్తి చూస్తే అంత మొత్తం అంతా అక్కడ ఉంది.
So that is why these people were never had any peace in their heart.
అందుకొరకే ఆ ప్రజలు నిజంగా వాళ్ళ యొక్క హృదయంలో ఎప్పుడు కూడా సమాధానం లేదు, శాంతి లేదు.
Supposing all your sins were put under this carpet here.
ఇక్కడ నీ పాపములన్నీ కూడా ఈ కార్పెట్ కింద పెట్టారనుకోండి, సంతోషిస్తారా మీరు?
Will you be happy? You can't be happy.
సంతోషించలేరు.
Somebody can lift up the carpet and everything is there.
ఎందుకంటే ఎవరన్నా వచ్చి ఆ కార్పెట్ పైకెత్తారంటే మొత్తం అంతా అక్కడ కనపడుతుంది.
But when Jesus came, He did not cover our sins.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఆయన మన పాపములు కప్పలేదు.
See what it says in 1 John 1:7.
మొదటి యోహాను మొదటి అధ్యాయం 7వ వచనంలో ఏముందో చూడండి.
1 John chapter 1 verse 7.
మొదటి యోహాను మొదటి అధ్యాయం 7వ వచనం,
The blood of Jesus cleanses us from all sin.
ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
See, cleansing is different from covering.
ఈ శుద్ధీకరించడం అనేటటువంటిది కప్పివేయటం దానికంటే చాలా విభేదమైంది.
Old Testament was covering.
పాత నిబంధనలో ఏంటంటే కప్పివేయబడటం, నూతన నిబంధనలో శుద్ధీకరించడం.
New Testament is cleansing. That means if all your sins are cleansed and wiped out.
అంటే నీ యొక్క పాపములన్నీ కూడా శుద్ధీకరించబడి తుడిచివేయబడ్డాయి అనుకోండి.
Or to use another example, supposing all your sins are written on a blackboard,
ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఒకవేళ మీ పాపములన్నీ బ్లాక్ బోర్డు మీద రాశారనుకోండి, తర్వాత ఆ బ్లాక్ బోర్డు మీద ఉన్నది కనపడకుండా ఏదైనా ఒక షీట్ వేసి దాన్ని కప్పేశారు, కప్పివేశారు.
and then you cover it with a sheet. It's covered. But if you lift up the sheet, you can see it.
మీరు వచ్చి ఆ షీట్ పైకి ఎత్తినట్టయితే అవన్నీ బ్లాక్ బోర్డు మీద ఉన్నాయి.
But in the New Testament, you take a wet cloth and wipe out everything written on the blackboard.
నూతన నిబంధనలో ఆ తడిగుడ్డ తీసుకుని ఆ బ్లాక్ బోర్డు మీద రాసిందంతా తుడిచేశారనుకోండి, చాలా సంతోషిస్తారు.
Then you're happy.
మరి ఇంకా అసలు అక్కడ రాయబడిన ఆ పాపాలన్నీ మొత్తానికి పోయిన ఇంకెవరికి తెలియదు, ఏమైనా చదవలేదు.
Nobody can now see my sins. It's gone forever. So that is the assurance you must have.
ఆ నిశ్చయత మీరు కలిగి ఉండాలి.
Not only that your sins are forgiven, we read in Hebrews chapter 8 and verse 12 that God says, I will not remember your sins anymore.
మీ పాపములు క్షమించబట్టు మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం, దేవుడు అంటున్నాడు, నీ పాపములు వారి పాపములకు ఎన్నడూ జ్ఞాపకం చేసుకున్నాను.
Hebrews 8 verse 12 is a very important verse.
హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం చాలా ప్రాముఖ్యమైన వచనం.
Especially if you have committed some terrible sins in your life.
ప్రత్యేకంగా నీ యొక్క జీవితంలో భయంకరమైనటువంటి పాపాలు ఏదైనా చేస్తుంటే
God says, I will not remember any of your sins against you.
దేవుడు అంటున్నాడు, నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పాపాలకి ఏమాత్రము నేను జ్ఞాపకం చేసుకోను.
That is the power of the blood of Jesus Christ to cleanse all your sin.
నీ పాపములన్నింటినీ శుద్ధీకరించడానికి యేసుక్రీస్తు ప్రభువారి రక్తానికి ఉన్నటువంటి శక్తి అది.
Now, what is the practical application of this?
ఇప్పుడు దీన్ని క్రియాపూర్వకంగా మనం అన్వయించుకోవడం ఎట్లా?
Two things.
రెండు సంగతులు.
First of all, it gives us tremendous boldness before God.
మొట్టమొదటిగా అది దేవుని ముందు ఎంతో గొప్ప ధైర్యాన్ని మనకు అనుగ్రహిస్తుంది.
Because if all my sins are blotted out,
ఎందుకంటే నా పాపములన్నీ కూడా తుడిచిపెట్టబడితే
and God says He does not remember my past,
దేవుడు అంటున్నాడు ఇంకా నా గతాన్నే జ్ఞాపకం చేసుకున్నట్టుంటే
it's just as if I've never sinned in my whole life.
అది ఎట్లా ఉంటుందంటే అసలు నా జీవితంలో ఎప్పుడు నేను పాపమే చేయలేదు అన్నట్టుగా ఉంటుంది.
How would you feel today if you never committed one sin in your whole life?
ఒకవేళ మీ జీవితకాలం అంతట్లో కూడా ఒక్క పాపం కూడా మీరు చేయకుండా ఉన్నట్టుంటే మీకు ఎట్లా ఉంటుంది అనుభవం?
You'll be so happy.
ఎంత సంతోషంగా ఉంటారు మీరు?
I have never committed a sin in my whole life.
నా మొత్తం నా జీవితంలో ఎప్పుడు ఒక్క పాపం కూడా చేయలేదు.
You know, that is how it happens when the blood of Jesus has cleansed us.
యేసుక్రీస్తు ప్రభువారి రక్తం మనల్ని శుద్ధీకరించినప్పుడు అట్లాంటి సంతోషం.
You must know what the blood of Jesus Christ can do.
యేసుక్రీస్తు ప్రభువారి రక్తం ఏం చేయగలదు అనే దాన్ని మీరు ఎరిగి ఉండాలి.
Because the Bible says that is how you overcome Satan.
Bible చెప్తుంది ఆ రీతిగా మీరు సాతాన్ని జయిస్తారు.
So let me show you one more verse.
ఇంకొక వచనం చూపిస్తాను.
Romans 5 and verse 9.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం.
Here is another thing it says the blood of Jesus Christ does.
యేసుక్రీస్తు ప్రభువారి రక్తం చేసేటటువంటి మరి ఒక సంగతి ఇక్కడ,
The blood of Jesus Christ has justified us.
ఆయన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తములో నీతిమంతులుగా తీర్చింది.
Now, do you know what that means?
దాని అర్థం ఏంటో తెలుసా?
That means when the blood of Jesus has cleansed your heart, it is just as if you had never committed a sin in your whole life.
దాని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారి రక్తం నీ హృదయాన్ని శుద్ధీకరించినప్పుడు నీ జీవితకాలం అంతట్లో కూడా నువ్వు ఏ తప్పు ఏ పాపం చేయలేనట్టుగా తీర్చబడ్డావు.
It's wonderful.
ఎంతో అద్భుతకరమైంది ఇది.
Supposing I stand here and I say, I have never committed a sin in my whole life.
ఒకవేళ నేను ఇక్కడ నిలబడతాను, నేను అంటాను మొత్తం నా జీవితకాలం అంతట్లో కూడా నేను ఎప్పుడు పాపం చేయలేదు అంటాను.
Well, you know that's a lie.
అది అబద్ధం అని మీకు తెలుసు.
But I'm standing before God today
అయితే ఈ దినాన్ని దేవుని ముందు నేను నిలబడుతున్నాను.
as if I had never committed a sin in my whole life.
నా జీవితకాలం అంతట్లో కూడా ఎప్పుడు అసలు పాపం చేయనట్టే నేను నిలబడుతున్నాను.
That's what makes me so happy.
అదే నాకు ఎంతో గొప్ప సంతోషాన్ని కలిగించింది.
It's not because I've never sinned, but because the blood of Jesus has done such a thorough job in me, it is as if I had never sinned in my whole life.
నేను ఎప్పుడు పాపం చేయలేదని కాదు, అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం ఎంత క్షుణ్ణమైన కార్యాన్ని నాలో జరిగించిందంటే అసలు నేను ఎప్పుడు పాపం చేయలేనట్టుగానే చేసింది.
So, if you keep on keeping your head down and say, oh, I've done so many terrible things, how can I come before God?
నువ్వు కనుక అస్తమానుని తల నేలలో పెట్టుకుని యో భయంకరమైనటువంటి తప్పులు పాపాలు అన్ని చేశాను, దేవుని దగ్గరికి ఎలా రాగలను అనుకుంటే
That's exactly what the devil wants you to do.
అపవాది నువ్వు అట్లా చేయాలనే కోరుతున్నాడు.
You have no confidence before God.
దేవుని ముందు నీకు ధైర్యం లేదు.
But God wants you to have confidence before Him.
అయితే దేవుడు తన ముందు నీవు ధైర్యం కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
God doesn't want you to be afraid of Him.
నువ్వు ఆయన గురించి భయపడుతుండాలని దేవుడు కోరట్లేదు.
Will you be happy if your little child is afraid to come to you?
మరి నువ్వు ఈ చిన్న బిడ్డ నీ దగ్గరికి రావడానికి భయపడిపోతుంటే మీరు సంతోషిస్తారా?
No.
లేదు.
Supposing your 2-year-old child says, oh, I'm afraid to come near you, daddy, mommy.
2 సంవత్సరాల బిడ్డ మీకుంటే అమ్మ దగ్గరికి వెళ్ళాలన్నా నాన్న దగ్గరికి వెళ్ళాలన్నా నాకు భయం వేస్తుంది భయం వేస్తుంది అని రావట్లేదు అనుకోండి, మీకు సంతోషం ఉండదు.
You're not happy. You're happy when your child comes running to embrace you.
మీ బిడ్డ పరిగెట్టుకుంటూ వచ్చి మిమ్మల్ని పట్టు కౌలించినప్పుడే మీకు సంతోషం.
We must have that same boldness that when we come to our Heavenly Father, we come running like little children and cling on to Him.
అదే ధైర్యం మనం కలిగి ఉండాలి. మన పరలోకపు తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు చిన్న పిల్లలు పరిగెట్టుకుంటూ వచ్చి తల్లిదండ్రులను పట్టుకుని కావలించుకున్నట్టుగా ఉండాలి.
That is what the blood of Jesus Christ has done.
అదే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం చేసింది.
Cleansed us thoroughly, completely, so that it's as if you had never sinned even once in your whole life.
మనను క్షుణ్ణంగా శుద్ధీకరించింది పూర్తిగా. తద్వారా నీ జీవితకాలం అంతట్లో కూడా ఒక్కసారి కూడా నీవు పాపం చేయనట్టుగా చేస్తుంది.
And He's blotted out all the record of your sins.
నీ పాపములు గూర్చినటువంటి రికార్డు అంతా కూడా తుడిచివేసింది.
And even when you stand at the judgment seat of Christ,
క్రీస్తు ప్రభువారి తీర్పు సింహాసనం నిలబడ్డప్పుడు కూడా
and God, nobody in eternity will be able to know all the terrible things you did in your life.
నీ జీవితంలో నీవు చేసినటువంటి భయంకరమైనటువంటి సంగతులు నిత్యత్వానికి ఎవరు కూడా తెలుసుకోలేరు వాటి.
Isn't that good? That even though you did some very, very bad things in your life, God is not going to tell anybody about it.
మంచిదే కదా. నీ జీవితంలో ఎంతో భయంకరమైనటువంటి చెడ్డ కార్యాలు నువ్వు చేసినప్పటికీ దేవుడు వాటిని ఎవరితోనూ చెప్పదలుచుకోవట్లేదు.
Many of us have done so many things which we are ashamed of.
మనలో అనేక మందివి ఎంతో సిగ్గు కలిగించే సంగతులు చేశాం మనం.
Maybe in your younger days, in your foolishness.
ఒకవేళ నీ యవన ప్రాయంలో, లేకుంటే నీ అవివేకంలో, అయితే దేవుడు వాటిని ఎవరికి చెప్పడు సుమా.
But God doesn't tell anybody. He's cleansed it and He says, I will not tell anybody.
ఆయన శుద్ధీకరించాడు, నేను ఎవరికి చెప్పను.
So that gives us boldness.
అది నాకు ధైర్యం.
And secondly, I told you two things.
రెండవది, రెండు సంగతులు చెప్పాను.
The second thing is, that is the way you must treat other believers also.
రెండోది ఏమిటంటే అదే విధానంలో ఇతర విశ్వాసులను కూడా మీరు చూడాలి.
What does that mean?
దాని అర్థం ఏంటి?
Supposing you heard something bad about somebody,
ఒకళ్ళు ఎవరి గురించి అయినా చెడ్డగా మీరు విన్నారనుకోండి,
what must you think? What must you say?
ఏమనుకోవాలి మీరు?
Oh, I have done so many bad things, God never told anybody about that.
మరి నేను ఎన్నో చెడ్డ సంగతులు చేశాను, దేవుడు ఎవరికి ఆ సంగతులు చెప్పలేదు.
So if I know something bad about that person, let me also not say anything.
మరి ఆ వ్యక్తి కనుక ఆ వ్యక్తి గురించి నాకేదో చెడుకు తెలిస్తే నేను కూడా ఎవరికి చెప్పకూడదు.
Isn't that good?
మంచిది కదా అది.
That we treat other people the way God treated us?
అంటే దేవుడు మనల్ని ఏ రీతిగా చూస్తున్నాడో అదే రీతిగా ఇతరులను కూడా మనం చూస్తున్నాం.
When God has kept quiet about all your sins, why do you go and tell other people's sins to other people?
నీవు చేసిన పాపములన్నిటి గురించి దేవుడు మౌనంగా ఉంటుంటే నువ్వు వేరే వాళ్ళు చేసిన సంగతి తప్పులు పట్టుకుని వేరే వాళ్ళకి ఎందుకు చెప్తావు వెళ్ళి?
Next time you go and tell other people's sins to others,
నువ్వు తర్వాత నువ్వు వెళ్ళి ఇతరులు చేసినటువంటి పాపాలు ఇతరులు చెప్పినప్పుడు
supposing God says, okay, I will tell all your sins also to everybody.
ఒకవేళ దేవుడు అన్నాడు అనుకో, సరే మంచిదే, నువ్వు చేసిన తప్పులన్నీ కూడా నేను అందరికి చెప్పేస్తాను.
Oh, you'll say, please Lord, don't, don't, don't do that.
ఓ దేవా అలా మాత్రం చేయొద్దు, అలా మాత్రం చేయొద్దు అంటారు.
Do you want all your sins to be told to other people?
కనుక నువ్వు చేసిన తప్పులు పాపాలన్నీ కూడా వేరే వాళ్ళకి చెప్పాలని కోరుతున్నారు మీరు?
No.
లేదు.
Then you don't go around talking about other people's sins to others also.
అట్లా అయినట్టయితే ఇతరుల పాపాల గురించి మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చెప్పకండి.
So that is the second result.
అది రెండో ఫలితం.
Don't become an accuser of the brothers.
సహోదరులను నేరం మోపేవాళ్ళు కావద్దు మీరు.
Don't become an accuser of the sisters.
సహోదరుల మీద నేరం మోపేవాళ్ళు కావద్దు.
Be like Jesus, one who prays when they fall.
యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నట్టుగా ఉండండి. ఇతరులు పడిపోయినప్పుడు వాళ్ళ గురించి ప్రార్థించే వాళ్ళు ఉండండి.
So we read about Abel, that he came and he became righteous before God.
Abel గురించి ఏం చదువు? ఆయన వచ్చి దేవుని ముందు నీతిమంతుడిగా ఉన్నాడు.
God approved of him because he came with the right sacrifice.
దేవుడు ఆయన ఆమోదించాడు, ఎందుకంటే సరైనటువంటి అర్పణ తీసుకొచ్చాడు.
And so we also come, and Satan has no power over our life
మనం కూడా వస్తున్నాం. సాతాను ఇంక మన జీవితాల మీద ఏ విధమైనటువంటి శక్తి లేదు.
in two areas.
రెండు విధానాలు ఏంటది?
What is that? He cannot condemn me, so making me frightened of God.
దేవుణ్ణి గురించి భయం కలిగేటట్టుగా నా మీద ఏ విధమైనటువంటి నేరారోపణ శిక్ష చేయలేవు.
I can go and sit on God's lap, just like a little baby comes and sits on his mother's lap.
ఒక చిన్న బిడ్డ వెళ్ళి తల్లి ఒడిలో ఎట్లా ధైర్యంగా కూర్చుంటుందో అట్లానే నేను కూడా వెళ్ళి దేవుని ఒడిలో ధైర్యంగా కూర్చోగలను.
Or like a little child comes and sits on his father's lap.
లేకుంటే ఒక చిన్న బిడ్డ వచ్చి తండ్రి ఒడిలో కూర్చున్నట్టుగా
I can go and sit on my heavenly Father's lap like that and cling to him.
నేను కూడా వెళ్ళి నా పరలోకపు తండ్రి ఒడిలో కూర్చుని ఆయన గట్టిగా పట్టుకోగలను.
No fear.
ఏ భయం లేదు.
You must have no fear when you come before your heavenly Father.
మీ పరలోకపు తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి భయం మీకు ఉండటానికి వీలు.
Everybody here.
ప్రతి వాళ్ళు ఇక్కడ ఉన్నవాళ్ళు
No condemnation of even one sin in your past life.
మీ గత జీవితంలో ఉన్నటువంటి ఒక్క శిక్షావిధి కూడా మీ మీద కాదు.
Shall I tell you which sin God will not forgive?
మీ దేవుడు క్షమించినటువంటి పాపం ఏముందో చెప్పనా మీకు?
The sin that you will not confess.
నువ్వు ఒప్పుకోనటువంటి పాపం.
If you don't confess the sin, He cannot forgive it.
నువ్వు పాపాన్ని కనుక ఒప్పుకోకపోతే ఏదైనా దేవుడు మిమ్మల్ని క్షమించు.
But if you confess it, immediately forgiven.
అయితే మీరు దాన్ని ఒప్పుకుంటే వెంటనే క్షమాపణ దొరికింది.
But if you blame somebody else,
దానికి బదులుగా వాళ్ళ మీద నేరం వేసి
like God asked Adam, did you eat this? Forgiven.
మీరు క్షమించబడినప్పుడు
Admit the fault yourself.
తప్పు మీరే ఒప్పుకోండి.
Say, Lord, it's my fault.
ప్రభువా ఇది నా తప్పు.
Don't say it's my wife like Adam said.
ఆదాము చెప్పినట్టుగా ఇది నా భార్య, ఇదేదో చెప్పిందని, ఇది నా తప్పు.
Lord, it's my fault. You can be forgiven immediately.
వెంటనే క్షమాపణ దొరుకుతుంది.
And come boldly before God. And secondly, say, Lord, now that you've forgiven me, I want to forgive others.
ధైర్యంగా దేవుని ముందుకు రండి. రెండవదిగా, ప్రభువా నీవు నన్ను క్షమించావు కనుక నేను ఇతరులను కూడా క్షమించగోరుతున్నాను.
Now you have blotted out my past.
నా గతానంతటిని కూడా నీవు తుడిచివేశావు.
You don't talk about my past.
ఇక్కడ నా గతాన్ని గురించి నేను మాట్లాడట్లేదు.
I don't want to talk about the past.
ఇంకా నేను గతాన్ని గురించి నేను మాట్లాడడం నాకు ఇష్టం లేదు.
I want to say one last thing.
చివరిగా ఒకటి చెప్పబోతున్నాను.
As husband and wife, very often when a husband and wife have a fight,
భార్యాభర్తలుగా చాలా తరచుగా భార్యాభర్తలు పోట్లాడుకున్నప్పుడు ఏమవుతుందో తెలుసా?
you know what happens?
The husband will talk about all the wrong things the wife did in the last 25 years.
భర్త ఏం చేస్తాడంటే గతించిన 25 సంవత్సరాలుగా భార్య చేసినటువంటి తప్పులన్నీ చెప్పుకుంటూ వస్తాడు.
And the wife will tell all the wrong things that the husband did in the last 25 years.
భార్య ఏం చేస్తుందంటే ఈవిడ కూడా అంతే, గతించిన 25 సంవత్సరాలుగా ఈయన ఎన్ని తప్పులు చేశాడో ఇవన్నీ చెప్పుకుంటూ ఆవిడ వస్తుంది.
If they're married only 2 years, then last 2 years, whatever they did wrong, they will tell each other.
ఒకవేళ వాళ్ళకి పెళ్ళై 2 సంవత్సరాలు అయిందనుకోండి, ఈ 2 సంవత్సరాల నుంచి ఎన్ని తప్పులు చేసుకుంటూ వచ్చారో ఒకరినొకరు చెప్పుకుంటూ ఉంటారు.
Is that how God forgives us?
దేవుడు మనల్ని అట్లా క్షమించాడా?
When I go to God and say, Lord, I'm sorry,
నేను దేవుని దగ్గరికి వెళ్ళి దేవా నేను దీని విషయమై చింతిస్తున్నాను చెప్పినప్పుడు
does He say, okay, I'll give you a list of all the wrong things you did in the last 20 years?
దేవుడు అంటాడా, సరే మంచిదే, గతించిన 20 సంవత్సరాలుగా నువ్వు ఏమేమి తప్పులు చేసావు ఇదంతా పట్టి నీకు ఇస్తానంటాడా?
No. He says, I will not remember.
లేదు, అసలు నేను జ్ఞాపకం ఉంచుకున్నాను దేవుడు అంటాడు.
I want you to become like God.
మీరు ఇట్లా దేవుని వల్ల ఉండాలని కోరుతున్నా,
Forgive others like that.
అట్లానే ఇతరులను క్షమించండి.
And if they did wrong things, forgive them.
వారు తప్పు చేసినప్పుడు వారిని క్షమించండి, అవి జ్ఞాపకం చేసుకోవద్దు.
Don't remember it. Why?
ఎందుకు?
Because God doesn't remember your sin.
ఎందుకంటే దేవుడు మీ పాపాలను జ్ఞాపకం పెట్టుకోవట్లేదు.
That's how we must be.
ఆ రీతిగా మనం ఉండాలి.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయను కాక.
Amen.
ఆమేన్.